సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని గీతానగర్లో సోమవారం వినాయక పూజలు జరిగాయి. ఇందులో భాగంగా సోమందేపల్లి మాజీ సర్పంచ్ డిసి ఈశ్వరయ్య తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షులైన సిసి హరికి సన్మానం చేశారు. గణాధ్యక్ష సేవా సమితి సభ్యులు సుధీర్ రెడ్డి, సూరి లక్ష్మీనారాయణ, మోహన్ పురంధేశ్వర్ తదితరులు కృష్ణార్జులు ఉన్న మామ అల్లులైన డిసి ఈశ్వరయ్య, సిసి హరిలకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా లడ్డూ వేలం వేశారు కమిటీ సభ్యులు. 2 లడ్డూలు వేలం వేయగా 17,000కు రంగన గోపాల్ ఓ లడ్డూ సొంతం చేసుకోగా మరో లడ్డూను 3,500కి ఏగువింటి రామాంజీ కుమారుడు సొంతం చేసుకున్నారు. అలాగే హుండీని వేలం వేయగా సూరికి 5,000కు హుండీ సొంతం చేసుకున్నారు. అనంతరం డిసి ఈశ్వరయ్య, సినీ హరి విలేకరులతో మాట్లాడుతూ సర్వవిఘ్నాలు తొలగించే సర్వేశ్వరుడైన వినాయకుడి పండుగ ఊరువాడ ఘనంగా జరుగుతుంది అని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని, అలాగే విజయవాడలో వరద త్వరగా పూర్తి స్థాయికి రావాలి అని ప్రత్యేక పూజలు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఈశ్వరయ్య, పల్లా శివ, నరసింహ, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
16 సవాల్ 316 5,000 చేసి జయచంద్రారెడ్డి 5,000, జయచంద్రారెడ్డి 10,000, రంగన గోపాల్ 10,000, వికాస్ రెడ్డి 15,000, వికాస్ రెడ్డి 15,000, వికాస్ రెడ్డి 15,000, 17,000 ఒకటోసారి, రంగన గోపాల్ ఒకటోసారి, 17,000 రంగన గోపాల్ ఒకటోసారి, 17,000 రంగన గోపాల్ రెండోసారి, 17,000 రంగన గోపాల్ రెండోసారి, 17,000 రంగన గోపాల్ రెండోసారి, మూడోసారి రంగన గోపాల్ 17 మూడోసారి,
5,000. లడ్డు.
ముక్కలసారి మూడు పవన్ కుమార్ మూడు సార్లు 3,000 రూపాయలు, 3,000 రూపాయలు ఐదు మూడు సార్లు. కృష్ణార్జున బాధ్యత మాకు బాగా రావాలా? అది బాగా పని చేసుకోవాలని చెప్పి మీకు ఇంకా బాగా ఉత్సవాలు ఇంకా ఘనంగా జరపాల.
లడ్డు ఇట్లా నెత్తి మీద పెట్టుకోపా.
ఓకే.
అది
అన్నారు.
శంకర అది డ్యూటీ.
బాబీ బాబీ అబ్బాయి.
ఎంపీటీసీ పూజ కూడా సన్మానం చేస్తున్నాము.
మహేంద్ర.
రారా.
బాబాయ్ యార్.
చెప్పండి.
మనకేం కాదు, మాకు అన్నదాత సుఖీభవ.
వాళ్ళ ఖుషి అంతే.
చూడమంటే నీకెలా చూసినాయి ఆయన.
గణపతి బప్ప గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. పట్టుకోవాలా, పట్టుకోవడం లేకపోతే పట్టుకోవాలా. అట్లా ఎలాంటే
సందర్భంగా సోమందేపల్లి గ్రామస్తులకు మరియు మండల ప్రజలకు అందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు వినాయకుడి సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈతూరు కూడా గణపతులను కూర్చోబెట్టి పూజలు చేసి ఘనంగా జరుపుకుంటున్నారు. ముందు సుమారు 15-20 ఏళ్ళ కిందట మీ గ్రామం అంతా కలిసి ఒక విఘ్నేశ్వరుని ఆంజనేయ స్వామి దగ్గర కూర్చోబెట్టి ఆ విఘ్నేశ్వరుని మాత్రమే పూజలు చేసి నిమజ్జనం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు క్రమేణా గ్రామము పెద్దవి కావడం, కాలనీలు పెద్దవి కావడం, ప్రతి కాలనీలో కూడా 2-3 విగ్రహాలు పెట్టి ప్రతి సుమారు 70-80 విగ్రహాలు పెట్టి పూజ చేస్తున్నారు. అది చేయడం చాలా మంచిది. మరియు నాకు నగర వాసులు నన్ను పిలిచి నన్ను సన్మానం చేసి చాలా సంతోషం. నాకు గీతానగర్ వాసులు అందరూ చేసేవాళ్ళు కానీ, సుధీర్కి కానీ, ఎక్స్ట్రా పల్లి సేవకు కానీ, మిగతా అందరికీ పూజా చేసేకి కానీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరము పూజలు చేసి గణపతి పూజలు చేస్తే బాగా గ్రామం సుభిక్షంగా ఉంటుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది, వర్షాలు బాగుపడతాయని చెప్పేసి విఘ్నేశ్వరునికి మొదట్లోనే విఘ్నేశ్వరుని పూజ చేస్తే విఘ్నాలన్నీ పోతాయని చెప్పేసి ఒక నానుడి ఉంది. కాబట్టి దాని ప్రకారము గీతానగర్ వాసులు కూడా నన్ను పిలిచి పూజలు చేసి నన్ను సన్మానించినందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరము ఇలాగే వాళ్ళు క్రమేణా జరుపుకోవాలని చెప్పేసి కోరుతూ గీతానగర్ వాసులకు, గ్రామస్తులకు అందరికీ నమస్కారం తెలుపుతున్నాను.